ఉద్యోగ సంఘాలకి తీసేస్తే అదే ఆన్సరబుల్ ఏమి ఉండదా?
ఏముంటుందండి సమాజ ఇది ఏమన్నా ఆన్సరబుల్ పాలిటిక్స్ ఏమన్నా నడుస్తున్నాయి ఇప్పుడు?
ఉమ్.
అవన్నీ మనమంతా మీరు నేను కూర్చుని మాట్లాడుకునే ఎథిక్స్ తప్పించి ఎథిక్స్ గురించి జనాలకు లేదు, ఎథికల్ పాలిటిక్స్ గురించి పొలిటీషియన్స్కి లేదు, ఎథికల్ డ్యూటీస్ గురించి అధికార యంత్రాంగానికి లేదు.
అవును. ఉమ్. ఉమ్. అంటే అంటే ఎందుకంటే సార్ మేజర్ ఇష్యూ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత రావడం వల్లే jagan ఓడిపోయాడు అనేది ఒకటి. అంటే మేజర్ మొత్తం అంతా వాళ్ళ వల్లే అని కాదు. అప్పుడు ఆ పెన్షన్ గురించో ఇప్పుడు ఏం చెప్పింది అదే కదా, సిపిఎస్ కంటే మేము మెరుగైన పెన్షన్ విధానం తీసుకొస్తాం, లేదంటే మధ్యంతర వృత్తి ఇస్తాం, ఈ టీఏడిఏ డిఎల్ గురించి ఇవన్నీ కదా. ఇవన్నీ అడగా ఇవ్వాల్సి వస్తుందనో లేదా అడగాల్సి వస్తుందనో ఈ ఉద్యోగ సంఘాలను ఎత్తేస్తున్నారా, రద్దు చేసేస్తున్నారా? అది పాయింట్.
అది ఇప్పుడే పదే వంద రోజుల్లోనే మనం అనకూడదు. యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చాడు. అంతకుముందు Chandrababu interim relief twenty percent ఇచ్చారు, దాన్ని ఇంకో సెవెన్ పర్సెంట్ పెంచి ట్వంటీ సెవెన్ ఇచ్చాడు.
అవును.
ఈ ట్రిప్ అసలు ఏమి ఇంటర్మ్ రిలీఫ్ ఇవ్వలా.
అవును.
ఇంటర్మ్ రిలీఫ్ అంటే ఏంటి? మెయిన్ జీతం పెంచేలోపు జీతాల పెంపు. jagan వచ్చిన తర్వాత అది రెండేళ్ల తర్వాత జీతాలు పెంచాడు.
అవును.
పెంచినప్పుడు jagan చేసిన తప్పు ఏంటంటే ఇరవై ఏడు రూపాయలు పెంచినోడు ఇరవై మూడుకి తగ్గించాడు. అది ఒక ఎత్తు అయితే అందులో నాలుగు రూపాయలు వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కోర్టు ఆర్డర్ మూలంగా ఆగాడు, లేకపోతే రికవర్ కూడా చేయాలనుకున్నాడు.
అదే అదే అవును.